జవాన్ మురళి నాయక్ దుర్మరణంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వారి కుటుంబాన్ని వ్యక్తిగతంగా పరామర్శించారు. బాధిత కుటుంబానికి వైసీపీ తరఫున ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. కుటుంబ సభ్యులతో సమావేశమైన జగన్ వారి బాధను పంచుకున్నారు. ఆపదలో ఉన్న వారికి అండగా ఉండటం వైసీపీ బాధ్యతగా పేర్కొన్నారు. రజవాన్ మురళి నాయక్ కుటుంబానికి అన్ని విధాలుగా తోడుగా ఉంటామని హామీ ఇచ్చారు. రాజకీయ పరిపక్షాలను దాటి మానవీయ దృక్కోణంలో స్పందించిన జగన్ నిర్ణయంపై ప్రజలు ప్రశంసలు పొందుతోంది. కుటుంబానికి తక్షణ సహాయం అందేలా ఏర్పాట్లు చేయాలని పార్టీ నేతలకు సూచించారు.
వస్తా చంద్ర అన్న, నువ్వంటే భలే అభిమానం సార్, అన్న అన్న అనుకుంటా ఉంటుంది.
కోల్పోయాడు. అలాంటి మురళిని తేడమైతే వెనక్కి తాలేము, కానీ కానీ మురళి చేసిన త్యాగానికైతే మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా మురళికి ఇప్పటికీ కూడా రుణపడే ఉంటాం. రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఏ జవాన్ చనిపోయినా కూడా ఆ జవాన్లకు ఇటువంటి ఘటనలో ఏదైనా కానీ ప్రాణాలు కోల్పోతే, దేశం కోసం పోరాటం చేస్తూ ప్రాణాలు కోల్పోతే యాభై లక్షల రూపాయలు ఇచ్చే సాంప్రదాయం మొదలుపెట్టింది YSRCP ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పటి ప్రభుత్వం కూడా యాభై లక్షల రూపాయలు మురళి కుటుంబానికి ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు ఈ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలే. పార్టీ తరపు నుంచి అన్ని రకాలుగా మురళికి అండగా తోడుగా ఉంటాం. పార్టీ తరపు నుంచి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అండగా ఉంటూ ఆ కుటుంబానికి తోడుగా ఉండే కార్యక్రమం చేస్తాం. మనిషిని తేలేకపోయినా కూడా తాను చేసిన త్యాగానికి అందరం కూడా అండగా తోడుగా ఉండే కార్యక్రమం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా కుటుంబానికి మంచి జరగాలని, చనిపోయిన మురళికి తన ఆత్మకు శాంతి కలగాలని దేవుణ్ణి మనసారా కూడా కోరుకుంటా ఉన్నాను.